ప్రస్తుతం మనం రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం బాటసింగారం గ్రామానికి అతి సమీపంలో ఉన్నటువంటి శ్రీ ప్రత్తింగర గోశాల వద్ద అయితే ఉన్నాం ఇక్కడ ఈ గోశాలలో చూసుకున్నట్లయితే రెండు వందలకు పైగా ఆవులు నందులు ఇక్కడైతే ఉన్నాయి ఆవుల పరిరక్షణ కోసమే ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గారు ఆయన నడుం బిగించారు ఇప్పుడు ఆవుల పరిరక్షణ కోసమే ఈ గోశాలను ఏర్పాటు చేస్తే ఇక్కడ రెండు వంద రెండు వందలకు పైగా ఆవులను పెంచుతున్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం సుబ్రహ్మణ్య స్వామి గారు నమస్తే అండి అయ్యా నమస్కారం ఏంటి ఈ గోశాలలో మొత్తంగా ఎన్ని గోవులు ఉన్నాయి ఇక్కడ రెండు వందల పైగా ఉన్నాయండి ఇవన్నీ ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చారు వీటిని ఇవన్నీ కూడా పోలీసు వారి ద్వారాగా ఈ కసాయి వాళ్ళ దగ్గర నుంచి పట్టుకొచ్చి పోలీసు వాళ్ళ దగ్గర తీసుకుంటాం జరిగింది ఇవి అంటే గోమాత కబేలాలకు వెళ్ళకూడదు అనేటువంటి ఒకే ఒక్క ఉద్దేశంతో మీరు ఈ గోశాలను ప్రారంభించారో అంతేనండి ఓకే అందరి మనం ప్రారంభించాం అంటే అందరి సహాయ సహకారాలతో మీరు ఈ గోషాలను ప్రారంభించారు ప్రారంభించాం ఓకే వీటి నిర్వహణ ఎలా ఇప్పుడు టైం వస్తుంది ఒక్కొక్క లేదనుకుంటే మనమే చేయాల్సి వస్తుంది ఈ రెండు వందల గోవులకి ఇప్పుడు నెలకి ఎంత మెయింటెనెన్స్ అవుతుంది మెయింటెనెన్స్ ఒక మూడున్నర నుంచి నాలుగు లక్షల వీజీ వస్తుంది వస్తే సహకారం అందుద్ది ఓకే లేదనుకుంటే మనం ఏదో ఒక పని చేసి మనం వీటిని పోషించాలి నడిపించాల్సిందే అంటే ఈ పోలీసు వారు అంటే బజార్లో వీధుల్లో తిరిగే వాటిని కూడా ఇక్కడ తీసుకొస్తూ ఉంటారా లేకపోతే బజార్లు వీధుల్లో అట్లా ఇక్కడ ఇది కాదు కానీ అందరూ కూడా ఎఫ్ఐఆర్ కాపీతోనే బండితో సహా వచ్చి ఇక్కడ దించినవి ఉంటాయి అన్ని ఓకే అంటే కబేలాలకు వెళ్లకుండా అడ్డుకున్నటువంటి ఏ ఉంటాయో అవి మాత్రమే ఇక్కడికి వస్తాయి అంతే ఓకే మరి వీటి నిర్వహణకి ప్రభుత్వం ఏదన్నా సహాయ సహకారాలం చేస్తుందా పూర్తిగా ఏది ఉండదండి అసలు పూర్తిగా గవర్నమెంట్ అనేది ఏది సహాయం ఉండదు ఓకే దాతలు ఎవరన్నా ఇస్తున్నారా మరి దాతలు వస్తే వస్తుంది లేదనుకుంటే లేదు అది దాని టైం అది గోమాతగా తెలుస్తుంది మనకి కూడా తెలియదు ఓకే ట్రాక్టర్ గెడ్ వస్తుంది అని కూడా మనకు తెలియదు వచ్చేసేసి వేసి అనిపోతారు అట్లా వస్తేనేమో సరే లేకపోతే కూడా మనం అన్నిటికీ కూడా రెడీగా మరి ఈ రెండు వందల ఆవులకి మీరు దానా ఎలా ఏర్పాటు చేస్తున్నారు దాన అంటే ఇప్పుడు ఒరిగడ్డి ఒకసారి ఒక సంవత్సరం బాగుంటది లేదనుకుంటే చొప్పది దాని మీద ఆధారపడతాము ఇక్కడ దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై ఎకరాలు ప్లాట్లు ఖాళీగా ఉంటాయి వర్షాకాలం మాత్రం మాకు ఇబ్బంది ఉండదు ఓకే యాసకాలం మాత్రం చాలా ఇబ్బంది పడిపోతాం ఓకే అంటే ఈ రెండు వందల ఆవుల్ని మీరు బయటకు తీసుకెళ్తారు బయట అవి మేసి మళ్ళీ సాయంత్రానికి మనుషులు వెళ్తారు వాటిని తీసుకొని సాయంత్రానికి వచ్చే ప్రయత్నం చేస్తారు అట్లా ఓకే ఎక్కడెక్కడ తిప్తారు వీటిని వీటిని ఈ చుట్టుపక్కల ఒక నాలుగు కిలోమీటర్ల వరకు తీసుకెళ్తాము తీసుకొస్తాం అప్పటికే కడుపు నిండిపోతుంది నాలుగు కిలోమీటర్ల వరకు ఇక్కడ ఇక్కడే ఓకే వీటి దానాలో ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఎండు దాన పచ్చిదాన ఇవి ఉన్నాయి కదా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు వీటిని ఇది కేజీ వచ్చేసి ఎనిమిది రూపాయలు ఉంటది సొప్పది అనమాట ఓకే ఇది షాపుల్లో ఉంటది షాపు నుంచి మనం కొనుక్కోవటం ఇట్లా ఉంటది ఓకే అంటే గోమాతని పరిరక్షించుకోవాలనే ఒకే ఒక్క ఉద్దేశంతోనే మీరు ఈ గోశాల స్టార్ట్ చేశారా లేకపోతే ఇది మనం అనుకోలేదండి మనం ఫ్యామిలీ వరకు ఒక ఇరవై పదిహేను ఏదో గోశాల అని అనిపించుకుందామని అట్లా పదమూడులో స్టార్ట్ అయ్యాము ఎండింగ్ పద్నాలుగు పద్నాలుగులో స్టార్ట్ అయ్యాము ఒక కిరాయి దాంట్లో ఉన్నాము అది అనుకోకుండా అనుకోకుండా అట్లా అయిపోయి ఇప్పుడు రెండు వందల దాకా అయిపోయి ఇటు ముందుకు వెళ్ళలేని పరిస్థితి వెనక్కి రానే పరిస్థితి ఓకే గోవులు కూడా మీకు బాగా మీ రాగానే ప్రతి ఒక్కటి మీ దగ్గరికి వచ్చేస్తున్నాయి వాళ్ళకి తెలుసు ఎవరు రక్షించే వాళ్ళు ఎవరు మేత పెట్టేది అనేది వాసన పసిగడతాయి ఎవరు భక్షించేవారు అనేది తెలుసు అంటారా తెలుసు ఈజీగా ఓకే ఎవరు నాకు సహాయం చేసేవాళ్ళు అనేది గోమాత దగ్గర చాలా ఎనర్జీ ఉంటుంది చాలా వైబ్రేషన్ ఉంటుంది అందుకనే చేయగలుగుతున్నాం మేము చాలా అంటే కబేలాలు వెళ్ళవలసినటువంటి ప్రతి ఆవులు కూడా ఇక్కడికే వస్తుంటే మీకు భారం అవడం మనం ఎంతవరకు చేయగలుగుతాం అని ఒక ధర్మంగా తీసుకుంటాము మళ్ళీ వస్తే మనం తీసుకో ఇవ్వం బయటికి రైతులు ఇవ్వచ్చు కదా ఇంకొకటి అనేక రకాల వాదనలు చేస్తుంటారు చేస్తుంటారు కానీ మేము అట్లా ఇవ్వం ఓకే ఒకసారి అంటే మీ గోశాలలో ఉన్నటువంటి ఈ గోవులు ఏవైతే ఉన్నాయో ఈ ఆవులు ఏవైతే ఉన్నాయో వీటిని ఎవరైనా దానంగా అడిగితే ఇస్తారా ఓకే ఇక్కడ నుంచి పెంచుతాం అని అంటే దానంగా అక్కడ ఇక్కడ నేను ఇస్తాం గానీ ఆ బయటకైతే ఇవ్వం ఇష్టం ఉండదు ఓకే ఎందుకంటే సరిగా వాటి ఇంట్రెస్ట్ పోతుంది మన ఇంట్రెస్ట్ పోయింది అనుకోండి ఈ రెండు వందల ఆవులు ఇల్లు పోయినట్టే అందుకని ఆ ఇంట్రెస్ట్ పోకోకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వస్తున్నాం అదే వీటికి అంటే ఇన్ని మొత్తంలో ఈ ఒకే షెడ్ ఇలా కదా చాలా కట్టేయలేదు దీన్ని ఇట్లాగే ఉంచుతాము ఫ్రీగా ఉంటాయి పొడుచుకోవడం చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి ఓకే చాలా ఉంటుంది ఎందుకంటే ఈ ఒక బండిలోంచి ఒక బండిలోకి సంబంధం ఉండదు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయితే పొడుచుకుంటాయి చాలా పడుచుకుంటాయి తర్వాత మళ్ళీ ఏరు చేసి చేసి మేతను బట్టి అవి మారుతాయి మారి మనకి చాలా మంచి వీటిని కాపాడుతానే వీటి మేత మనుషులు సిటీకి ఒక యాభై కిలోమీటర్లు నలభై కిలోమీటర్లు ఉన్నా వీటి మేత వీటి సమకూర్చుకోగలిగితేనే మనం చేయగలుగుతాం ఓకే శ్రీ ప్రత్యంగరా గోశాల ఏంటి ఆ పేరు ఎందుకు పెట్టాలనిపించింది దానికి ఏదన్నా ఉపాసన చేశానండి ఒక పదహారు సంవత్సరాలు నేను ఉపాసన చేశాను అమ్మవారిది ప్రతి అమ్మవారు ఉపాసన నాకు తెలుసు హోమాలు చేశాను తర్వాత తర్వాత ఇక అనుకోకుండా గోమాత అట్లా దగ్గరకి తీసుకుంది అప్పటి నుంచి మనకి వెనక్కి చూసుకోలేదు ఓకే అంటే గోమాత సంరక్షణలో ఎన్ని సంవత్సరాల నుంచి మీరు నిమగ్నం పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నాను పన్నెండు సంవత్సరాల నుంచి ఇదే సేవ చేస్తున్నాను అన్ని పనులు మానేసి చేసి ఇది సేవలో ఉంటుంది ఇప్పుడు ఈ కబేలాలకి వెళ్లకుండా ఇక్కడికి పోలీసు వారు వీటిని తీసుకొచ్చిన నేపథ్యంలో ఆ వీటికి ఏదైనా పాల ఉత్పత్తులు ఉన్నాయా అసలు కబేళలాలకు వచ్చింది అని అంటే అసలు పాల అనేది ఉండదు అనేది పేడ అనేది ఉంటది అసలు గర్భసంచే ఉండదు ఇంటికి గర్భసంచ అనేదే ఉండదు డెబ్బై ఆవులు ఉన్నాయి తల్లలు కావు ఇప్పుడు పదండు సంవత్సరాల నుంచి చూస్తున్నాను మరి చిన్న చిన్న లేక దూడలు ఉన్నాయి కదా దీంట్లో ఒక పదహారు ఉన్నాయి పదహారు దూడలు పుడతాయి పదహారు రక్షించుకుంటాయి అంతే వాటికి పాలు ఉంటే ఉంటాయి లేదనుకుంటే పేకలతో పట్టిస్తాం ఒక వారం రోజులు ఆగిన తర్వాత పాలు పడతాయి పాలు పడితే ఇస్తుంది లేదనుకుంటే మనం పాలే పోయాల్సింది ఓకే అంటే సరైనటువంటి ధానానికి ఇస్తే పాల ఉత్పత్తి బానే ఉంటది అంటారు లేదండి అది తల్లిదండ్రుల నుంచి ఉంటుంది ఓకే అక్కడి నుంచి ఆ బ్రీడ్ బ్రీడ్ ని బట్టి ఉంటద ఉంటది అది ఆ పాలదారులు అనేది కట్ అయిపోతే అది ఎంత ఇచ్చినా తింటవే తప్ప ఏమి ఉండదు ఓకే అండి థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం